Repe guruvaram, మార్గశిర guruvaram, అలానే amavasya కూడా. రేపు ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారము చెయ్యండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న, మీ ఒంట్లో ఉన్న దరిద్రం అనేది 60 నిమిషాల్లో అదృశ్యం అయిపోతుంది. ఎంతటి దుష్టశక్తి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా, ఎంతటి బాధలు, భయంకరమైనటువంటి శక్తులు, ఎంతటి భరించలేని బాధల్లో, కష్టాల్లో, కన్నీళ్లలో మునిగి తేలుతున్నా సరే ఈ ఒక్క పరిహారంతో మీ యొక్క సకల దరిద్రాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదు, ధనానికి అధిపతి అయిన లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహంతో డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. amavasya అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. amavasya రోజు చేసే పరిహారాల వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. అంతేకాదు, రాత్రి సమయాలలో, ముఖ్యంగా amavasya రోజు రాత్రి సమయాలలో ఇంటి గుమ్మం దగ్గర మీరు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి ఉన్న తలుపులను శుభ్రం చేసుకోవాలి. ప్రధాన ద్వారానికి ఉన్న దుమ్ము ధూళి తుడిచివెయ్యాలి. అంతేకాదు, amavasya రోజుల్లో రాత్రి సమయాలలో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది అని పండితులు చెబుతున్నారు. అందువల్ల amavasya రోజు రాత్రి సమయాలలో ఇలా ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేసుకొని ఇంటి సింహద్వారం దగ్గర దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది అని వేద పండితులు, పురోహితులు వివరిస్తున్నారు. ఇక పసుపుతో చేసే పరిహారం. guruvaram సహజంగా గురు బలాన్ని పెంచే రోజు. అయితే గురుగ్రహానికి pasupu అంటే చాలా ఇష్టం. pasupu రంగులో దుస్తులు అన్నా చాలా ఇష్టం. అలాంటిది గురువారంతో amavasya కలిసి రావడం వల్ల పసుపుతో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తొలగిపోయి గురుబలం మీ జాతకంలో బలంగా ఉంటుంది. గురుబలం గనుక అధికంగా ఉంటే మీరు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ప్రతి దాంట్లో ఉండే సమస్యలు, ఇదివరకు ఏవైతే ఆటంకాలు ఎదుర్కొన్నారో అవి వివాహపరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగ వ్యాపార రంగం కావచ్చు, లేదా ఏ పని తలపెట్టినా ఆ పని అనేది వెనకబడిపోవటం, పనిలో విజయం కలగకపోవటం, డబ్బు చేతిలో నిలవకపోవటం వంటి రకరకాల సమస్యలు, కష్టపడిన దానికి ఫలితం రాకపోవటం, ఇలా ఎన్నో రకాల సమస్యలు పట్టి పీడిస్తున్నా సరే రేపు amavasya రోజు ఖచ్చితంగా pasupu, ఒకే ఒక్క mandharam puvvutho ఈ పరిహారం చేయండి. మీలో మీరు ఎవరికీ చెప్పుకోలేక కుమిలిపోతున్నటువంటి సమస్యలు, బాధలు అయినా పరిష్కరింపబడతాయి. సహజంగానే పసుపుకి చాలా శక్తి అనేది ఉంటుంది. అలానే ఈ శక్తి అనేది ఎన్నో రకాల సమస్యలను తొలగిస్తుంది. అలా చాలామంది బాగా చదివి ఉంటారు, కానీ ఎంత ప్రయత్నించినా ఉద్యోగం మాత్రం రాదు. ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఆటంకం. అలాంటప్పుడు వారు ఎంతో బాధపడుతూ చింతిస్తూ ఉంటారు. ఇంత చదివినా సరే మాకు ఎందుకు రావట్లేదు, ఏదో ఒక ఆటంకం, సమస్య ఎందుకు వస్తుంది అని బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో మీ యొక్క సంపద పెరగాలి అన్నా, మంచి ఉద్యోగం రావాలి అన్నా, వివాహంలో ఆటంకాలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చెయ్యండి. మన చుట్టూ మనకు కంటికి కనిపించకుండానే చెడు గాలి అనేది ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది, కానీ మన కంటికి కనిపించదు. అయితే కంటికి కనిపించని దాన్ని ఎలా నమ్మాలి అని మీరు అనుకుంటే గనక, మనకు కంటికి కనిపించకుండానే గాలి ఎలా అయితే మనకు ఊపిరిని పోస్తుందో, అదేవిధంగా కంటికి కనిపించని ఒక చెడు గాలి, దుష్టశక్తి ప్రభావాలు అదేవిధంగా కష్టాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. ఈ ప్రపంచంలో మంచి ఎంతుందో చెడు కూడా అంతే ఉంది. దైవశక్తి ఎంతైతే ఉందో దుష్టశక్తి అంతే ఉంది. అలాంటి దుష్టశక్తి ప్రభావాలను తొలగించడానికి కూడా మన పరిహార శాస్త్రంలో ఎన్నో రకాల పరిహారాలను సూచించారు పెద్దలు. అయితే ఈ పరిహారాలు పూర్వం పెద్దలు చేసి మంచి ఫలితాన్ని పొందారు కాబట్టి ఈ పరిహారాలు ఇప్పుడు చెయ్యాలి అని పెద్దవాళ్ళు చెబుతూ ఉన్నారు. అయితే మరి ఆ పరిహారం ఏమిటి, ఎలా చేయాలి అని తెలుసుకుందాం. మరి మామూలు రోజుల్లో చేయవచ్చా అంటే మామూలు రోజుల్లో కూడా చేయవచ్చు. కానీ amavasya అనేది అత్యంత శక్తితో ఉంటుంది. amavasya రోజు చేసే పరిహారానికి మామూలు రోజుల్లో చేసే పరిహారానికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి amavasya రోజు చేస్తే గనుక ఫలితం రెట్టింపు స్థాయిలో ఉంటుంది. తద్వారా మీరు రేపు guruvaram amavasya 2024వ సంవత్సరంలో మొట్టమొదటి amavasya మార్గశిర మాసంలో గురువారంతో కలిసి వస్తుంది. అందుకే ఈ amavasya చాలా శక్తివంతమైనటువంటిది. ఈ అమావాస్యనే బకుల amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజు గుమ్మానికి ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పచ్చకర్పూరము, pasupu, కుంకుమ వేసి గుమ్మానికి మూట కడితే గనుక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. అలానే ఈ amavasya రోజున ఖచ్చితంగా ఎవరైతే స్నానం చేసే నీటిలో గుప్పెడు ఉప్పును కలుపుకొని చేస్తారో అలాంటి వారికి సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు, పరుల కన్ను, నకారాత్మక శక్తి అన్నీ కూడా తొలగిపోతాయి.
దుష్టశక్తుల ప్రభావాల నుండి బయటపడి లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలతో ఆనందంగా జీవిస్తారు. అయితే మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు amavasya రోజు రేపు తప్పనిసరి ఈ పరిహారం చెయ్యండి. pasupu అనేది యాంటీబయోటిక్, సైన్స్ పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యతను పొంది ఉంది. pasupu లేని ఇల్లు ఉండదు, pasupu లేని కూర ఉండదు. pasupu అనేది శరీరంలో ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, చర్మానికి కాంతిని పెంచుతుంది, మన ఇంట్లో దరిద్రాన్ని తొలగిస్తుంది, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. pasupu అనేది అందాన్ని కూడా పెంచుతుంది, కూరల్లో రుచిని కూడా పెంచుతుంది. ఇక గాయాలైన దగ్గర గాయాలను తొలగిస్తుంది, గాయాలను మాయం చేస్తుంది. ఈ విధంగా pasupu అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇక pasupu నీటిని రేపు ఇంట్లో చల్లినా సరే చెడు సూక్ష్మజీవులతో పాటు దుష్టశక్తి ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అయితే pasupu mandharam puvvutho ఏ పరిహారం చెయ్యాలి అంటే ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. ఆ గాజు గ్లాసు కానీ లేదా గాజు బౌల్ కానీ తీసుకొని అందులో ఒక అర స్పూన్ అంత పసుపుని వేయండి. అదేవిధంగా అందులోనే ఒక ఎర్రని mandharam పువ్వుని కూడా వెయ్యండి. అలా వేసి ఇంట్లో ఉండే యజమాని ఎవరైతే ఉన్నారో, అంటే ఇంటికి ఒక యజమాని అనేవారు ఉంటారు కదా, అలా మీ యజమాని ఎవరైతే ఉన్నారో వారిని తూర్పు ముఖం వైపు నిలబడమని చెప్పండి. ముఖ్యంగా ఇంట్లో సంపాదించే వారిపైనే ఎక్కువ దృష్టి ఉంటుంది. వారు సంపాదిస్తున్నారు అని చాలామంది దృష్టిని పెడుతూ ఉంటారు. అందుకే సంపాదించిన ధనం అనేది చేతిలో నిలవకుండా దుష్టశక్తుల ప్రభావం వల్ల డబ్బు అనేది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మన ఖర్చులకి కూడా సరిపోనంత స్టేజ్కి వెళ్ళిపోవలసి వస్తుంది. ఎంతో కష్టపడి నెలంతా కష్టపడి సంపాదించి నెల తిరగగానే సాలరీ వస్తుంది. ఇక ఆ సాలరీ అనేది మళ్ళీ నెల ఖర్చులకి కూడా సరిపోకుండా మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో రూపాయి కూడా ఉండదు. ఇలానే ప్రతిసారి జరుగుతూ వస్తుంది. ఇక సంపాదించే వాళ్ళు చాలా చింతిస్తూ ఉంటారు, ఇంత కష్టపడినా ఫలితం ఇదేనా అని. అయితే అలాంటి సమయంలో ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఇక ఎవరైతే ఇంటి యజమాని ఉన్నారో వారు తూర్పు ముఖం వైపు నిలబడి ఉండాలి. అలా ఉన్నప్పుడు మీరు ఎవరైనా పెద్దవారితో కానీ మీ ఇంట్లో ఉండే మీ ఎవరితోనైనా సరే పెద్దవాళ్లతో ఈ దిష్టిని తీయించుకోవాలి. ఒక గాజు గ్లాస్ కానీ గాజు బౌల్ కానీ తీసుకొని అందులో pasupu అలానే నీరుని పోసి ఎర్రని mandharam పువ్వుని వేసి మీరు సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు తిప్పించుకోవాలి. ఆ తరువాత నుదిటి భాగం నుండి కాళ్ళ వరకు 3 సార్లు, వెనక తల భాగం నుండి కాళ్ళ వరకు 3 సార్లు తిప్పించుకొని ఆ నీటిని తీసుకుపోయి ఎవరూ తొక్కని ప్రదేశంలో పొయ్యాలి, లేదా పారే నీటిలో కానీ పొయ్యాలి. ఇలా రేపు amavasya రోజు చేస్తే ఇంట్లో ఉండే గొడవలు, సమస్యలు, ఆర్థిక సమస్యలు, డబ్బుపరమైనటువంటి సమస్యలు, విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు, రకరకాల సమస్యలన్నీ తొలగిపోయి ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ధనం నిల్వ కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.